Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి కోడిగుడ్లను తీసుకొని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి కోడిగుడ్లను ఉడకబెట్టుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక 4-5 టమోటాలను తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. 5 నిమిషాల తర్వాత మంచిగా టమోటా అనేది మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ కారం అనేది వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని 1 నిమిషం పాటు ఈ మిశ్రమాన్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి మంచిగా ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు 1 నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లలో పైన పెక్కు తీసేసి ఇలా కత్తితో ఘాట్లు పెట్టుకొని అందులో వేసేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఈ మసాలా అనేది గుడ్ల లోపలి వరకు వెళ్తుందండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక 3 నిమిషాల తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో పోసేసేయండి. చింతపండు రసాన్ని పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా నీళ్ళనేవి పోసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఈ పులుసుని కొంచెం మరగనివ్వండి. ఇప్పుడు పులుసు అనేది మంచిగా మరుగుతుందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కొబ్బరి పొడి అనేది వేసుకొని మరొక 3 నిమిషాలు ఈ పులుసుని బాగా మరగనివ్వండి. 3 నిమిషాల తర్వాత మంచిగా ఈ ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. అంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆపేసుకోండి, సర్వ్ చేసుకోవడమే.
అంతేనండి, చాలా టేస్టీగా ఉండి కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకైనా సంగట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.